మన జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే ఈ రోజేనండి. అంటే మే ఇరవై తారీఖు సందర్భంగా వదిలిన వార్ టూ టీజర్ అందరినీ ఆకట్టుకుంది. ఏ రేంజ్లో ఉందో ఆ సినిమా అనేది చిన్న శాంపుల్ వచ్చింది. అందులో ఎన్టీఆర్ రోల్ చాలా పవర్ఫుల్గా కనిపించడంతో ఇక ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నారు. ఎందుకనంటే అటు జూనియర్ ఎన్టీఆర్ కానీ ఇటు హృతిక్ రోషన్ కానీ వీళ్ళిద్దరూ సూపర్ డూపర్, అసలు సినిమాకే వీళ్ళు ఒక కింగ్ అని చెప్పొచ్చు. అలాగే ఆ కియారా అద్వానీ, ఇలా రకరకాల కాంబినేషన్స్లో ఈ సినిమా సూపర్ అనే చెప్పుకోవాలి. కానీ ఎన్టీఆర్ బర్త్డే రోజున సెలబ్రిటీలు, ఫ్యాన్స్ అందరూ కూడా ఆయనకి విషెస్ చెప్తున్న వేళ ఆయన చేతికి మాత్రం చాలా పెద్ద తీవ్రమైన గాయమైంది. దాదాపుగా ఆయన సిమెంట్ కట్టు కట్టించుకోవడం కూడా జరిగింది. అయితే అసలు ఏం జరిగింది అంటే, తాజాగా ఎస్కేఎన్ వదిలిన ఫోటోలతో ఇక ఎన్టీఆర్ చేతికి చాలా బలంగా గాయమైనట్టు తెలుస్తుంది. ఇందులో ఎన్టీఆర్ చేతికు సిమెంట్ కట్టు కనిపిస్తుంది. అయితే ఇక ఇదైతే ఏదో చిన్నగా బెణికిందో లేకపోతే జిమ్ వర్కౌట్స్ చేస్తున్నప్పుడు జరిగిందైతే కాదు, చాలా పెద్ద గాయమనే తెలుస్తుంది. కాకపోతే ఎన్టీఆర్ చాలా పెద్ద పెద్ద షూటింగ్స్లో పాల్గొనడం వల్ల ఆయనకి ఈ చేతి గాయం అయి ఉంటుందన్న విషయం చాలా స్పష్టంగా కనబడుతుంది. అయితే గతంలో జూనియర్ ఎన్టీఆర్కు ఇదే చేతికి చేతికి గాయమైంది. అంతకు మునుపు ఆయన సినిమా స్టార్టింగ్ కెరియర్ ఆది సినిమా ఉంది కదా, అప్పుడు కూడా అదే చేతికి గాయమైందనమాట. అలా పదే పదే ఆ ఆ చేతికి గాయం అవ్వటము ఆయనకి కొద్దిగా ఇబ్బంది పెడుతుందన్న విషయం నిజమే, కానీ సినిమాల కోసం ఇవన్నీ తప్పవు అన్నట్టు తెలుస్తుంది. అందుకనే ప్రస్తుతానికి ఆయన బహుశా రెస్ట్ మోడ్లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇక జూనియర్ ఎన్టీఆర్ కోసం విషెస్ చాలామంది ఫ్యాన్స్ వచ్చి హ్యాపీ బర్త్డే చెప్తున్నప్పుడు ఆయన చేతికి కట్టు చూసి చాలామంది తల్లడిల్లిపోయారనమాట. అయ్యో మా అభిమాన నటుడికి ఏమైంది అని చెప్పేసి. కాకపోతే ఆయనకి సీరియస్ ఏం కాలేదు, కానీ చేయి మాత్రం ఫ్రాక్చర్ అయింది. దానికి సిమెంట్ కట్ కట్టడము, ఎనిమిది వారాల వరకు రెస్ట్ అయితే అవసరమని డాక్టర్లు చెప్పారట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.